Hi friends, welcome to my channel. ఈరోజు పదిహేడవ అధ్యాయం గురించి అర్థం చేసుకుందాం. పదహారో పదహారవ అధ్యాయంలో అసురులు ఎలా ఉంటారు, మంచివారు ఎలా ఉంటారు అనేది కృష్ణుడు చాలా చక్కగా వివరించినాడు. సో ఇప్పుడు కృష్ణుడు ఇంకేం చెప్తున్నాడు పదిహేడవ అధ్యాయంలో అర్జునుడికి అని చూద్దామంట. అర్జునుడు ఇలా అంటాడు, కృష్ణ, శాస్త్ర విధాలను విస్మరించి ఉండి అయినా శ్రద్ధా విశ్వాసంతో పూజలు చేసే వారి యొక్క స్థితి ఎలా ఉంటుంది? వారి యొక్క వివాసము త సత్వగుణాలు ఎలా ఉంటాయి, లేదా రజో తమో గుణాల్లోనే ఉన్నట్లా అని క్వశ్చన్ చేస్తాడనమాట. అప్పుడు భగవంతుడు ఇలా పలుకుతాడు, ప్రతి ఒక్క మానవుడు తన సహజ సిద్ధి శ్రద్ధ శ్రద్ధ విశ్వాసంతో జన్మిస్తాడు. ఇది సాత్వికము, రాజసము లేదా తామసం అనే మూడు విధాలుగా ఉండవచ్చును. ఇప్పుడు ఇక ఈ విషయాన్ని వివరిస్తాను వినుము అని చెప్తారనమాట. అందరూ మనుషులు తమ మనసు యొక్క స్వభావమునకు తగ్గట్టుగా శ్రద్ధ విశ్వాసం కలిగి ఉంటారు. శ్రద్ధ విశ్వాసాలు ఉంటాయి వారికి. మరియు విశ్వాసం ఎటువంటిదో అట్టి వారి అదే వారి యొక్క వ్యక్తిత్వంగా ఉంటుంది. సత్వగుణంలో ఉండేవారు దేవతలను ఆరాధిస్తారు. రజోగుణంలో ఉండేవారు యక్షులను రాక్షసులను పూజిస్తారు. తమో గుణ గుణంలో ఉండేవారు భూతపేతాలను ప్రేతాలను ఆరాధిస్తారు అని కృష్ణుడు చెప్తున్నాడు. కొంతమంది జ జనులు అత్యంత కఠినమైన తపస్సులను శాస్త్రవిరుద్ధమైన తమ కపటత్వం మరియు అహంకారంచే ప్రేరే ప్రేరేపితులై ఉంటారు. కామము మరియు మమకారాలచే ప్రేరేపిస్తారు. వారు తమ శరీరంలో అవమ అవయవాలనే కాక వారి శరీరంలో పరమాత్మకంగా ఉన్న నన్ను కూడా శోభ పెడతారు. ఇటువంటి బుద్ధిహీనులు అసుర గుణ గుణ సంకల్పాలతో ఉన్నవారిని తెలుసుకోవాలను ఉన్నవారని తెలుసుకోవాలి. వ్యక్తులు ఇష్టపడే ఆహారం వారి వారి స్వభావానుసారం ఉంటుంది. యజ్ఞము, తపస్సు మరియు దానం కూడా వారి యొక్క ప్రవృత్తిని బట్టి ఉంటాయి. ఇప్పుడు ఆ భేదాల గురించి తెలుసుకుందాం. సత్వగుణ ప్రధానంగా ఉండేవారు ఆయుష్ను పెంచేవి మరియు సౌస సౌశల్యము, బలము, ఆరోగ్యము, సుఖము మరియు తృప్తి పెంచే వాటిని ఇష్టపడతారు. ఇటువంటి ఆహారాలను రసంతో, సత్వంతో, పోషకాలతో కూడిన మరియు సహజంగా రుచిగా ఉంటాయి. అదే చేదుగా, అతి పుల్లగా, ఉప్పుగా ఉన్న, వేడిగా, ఘాటుగా, ఎండిపోయిన మరి కారంగా ఉన్న ఆహార పదార్థాలు రజోగుణ ప్రధానంగా ఉండేవారికి ఇష్టంగా ఉంటాయి. ఇటువంటి ఆహారము బాధను, క్షోభ, శోకమును మరియు వ్యాధులను కలగచేస్తాయని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. ఎండిపోయిన, మాడిపోయిన ఆహారం, మురిగి మురిగిపోయిన ఆహారం, కలుషితమైన అపరిశుద్ధమైన ఆహారం తామస గుణాలుగా ప్రధానంగా ఉన్న వారికి ప్రియం ప్రియంగా ఉంటాయి. ఫలాపేక్ష లేకుండా శాస్త్ర విధి నియమాలను పాటిస్తూ ఇది చేయవలసిన కర్తవ్యం అని మనసులో దృఢ సంకల్పంతో చేసిన యజ్ఞము సత్వగుణంతో చేయబడి ఉన్నట్లుంటుంది.
ఏ ఫలమో ఆపేక్షించకుండా యజ్ఞం చేయాలి. ఓ భరతశ్రేష్ఠుడా, ప్రాపంచిక లాభము కో లేదా అహంకారము చేయబడిన యజ్ఞము రజోగుణంలో ఉన్నట్లుగా తెలుసుకోవలెను. లాభం కోసం చేసేది, ప్రాపంచిక లాభం కోసం చేసేది రజోగుణంలో ఉంది. శ్రద్ధ విశ్వాసము లేకుండా, శాస్త్ర నియమాలు విరుద్ధంగా, ప్రసాద వితరణ చేయకుండా, మంత్రాలను జపించకుండా మరియు దక్షిణ ఇవ్వకుండా చేయబడిన యజ్ఞం తమోగుణంలో ఉన్నదని కృష్ణుడు చెప్పబ చెప్పినాడు. పరమేశ్వరుడు, బ్రాహ్మణుడు, ఆధ్యాత్మిక గురువు, జ్ఞానము మరియు పెద్దలు వీరి ఆరాధన శుచి శుచి బ్రహ్మచర్యం, అహింస ఆచరిస్తూ ఎప్పుడైతే చేయబడతాయో అది శారీరక తపస్సు అని చెప్పబడును. సత్యమును కోపమును పుట్టించినవి, ప్రయోజకరమైన మాటలు మరియు నిత్య పే వేదశాస్త్రాల పఠనం ఇవ వాక్కు సంబంధమైన తపస్సు అని చెప్పబడుతుంది. ఆలోచనలో ప్రశాంతత, మృదుత్వము, మౌనము, ఆత్మనిగ్రహము మరియు ఉద్దేశ పవిత్రత ఇవన్నీ మనసు యొక్క తపస్సుగా పేర్కొనబడ్డాయి. భక్ భక్తి శ్రద్ధలు గల వ్యక్తులు అత్యంత విశ్వాసంతో ఈ మూడు తపస్సులను భౌతిక ప్రతా ప్రతిఫలాక్ష లేకుండా ఆశించకుండా ఆచరిస్తారు. వారిని సాత్విక తపస్సులు అని అంటారు. కీర్తి పరిష్ కీర్తి ప్రతిష్టలు, గౌరవం మరియు గొప్పల కోసం ఆడంబరంగా చేసే తపస్సు యజ్ఞము రజోగుణంలో ఉన్నట్లే. దాని యొక్క ప్రయోజనాలు అస్థిరమైనవి, తాత్కాలికమైనవని కృష్ణుడు చెప్తున్నాడు. అయోమయ భావాలతో తమని తామే హింస పెట్టుకొని లేదా ఇతరులను హాని కలిగించటం కోసం చేయబడే తపస్సు తమో గుణంలో ఉన్నట్టుగా చెప్పబడింది. దానం చేయుట తన కర్తవ్యమును భావించి తగిన పా పాత్రత ఉన్న వారికి ఫలాపేక్ష లేకుండా సరైన సమయంలో సరైన ప్రదేశంలో దానం చేయుట అనేది సత్వగుణ దానం అనిగా చెప్పబడుతుంది. కానీ అయిష్టంగా ఇవ్వబడిన దానం ఏదో తిరిగి వస్తుందని ఆశతో లేదా ప్రతిఫలము ఆశించి ఇవ్వబడిన దానం రజోగుణంలో ఉన్నదని చెప్పబడినది. అనుచిత ప్రదేశాలలో సరికాని సమయంలో అర్హత లేని వారికి మర్యాద చూపకుండా లేదా చులకనగా ఇవ్వబడిన దానం తామసిక దానాలుగా పరిగణింపబడుతున్నాయి. ఓం తత్ సత్ అనే పదములు సృష్టి మొదలు నుండి పరబ్రహ్మను సూచనగా నిర్దేశించినవి. వాటి నుండి పురోహితులు, శాస్త్రములు మరియు యజ్ఞములు ఏర్పడినవి. కాబట్టి యజ్ఞం చేసేటప్పుడు, దానం చేసేటప్పుడు లేదా తపస్సు ఆచరించడంలో వేద వేదాలు, వైదిక ఉపదేశాలు అనుసరిస్తూ ఎల్లప్పుడూ ఓం అనే శబ్దాన్ని ఉచ్చరిస్తూ ప్రార్థిస్తారు. ప్రతిఫలం ఆశించని వారు కానీ ఈ భౌతిక బంధనాల నుండి విముక్తి పొందుటకు ప్రయత్నించేవారు తపస్సు, యజ్ఞం మరియు దానం చేసే తత్ అనే పదాన్ని ఉచ్చరిస్తారు. సత్ అనే పదానికి అర్థం సనాతనమైన అస్తిత్వము మరియు మంగళప్రదం అని అర్థం. ఓ అర్జున, అది శుభప్రదమైన కార్యాలను సూచించుటకు కూడా వాడబడుతుంది. యజ్ఞము, తపస్సు మరియు దానము ఆచరించట్లో నిమగ్నమవడం యొక్క ఈ సత్ అను మరి పదమును వివరిస్తుంది. కావున ఈ ప్రయోజనాలతో ఉన్న ఏ పైన అయినా సత్ అనబడుతుంది.
ఓ ప్రీతిపుత్ర, అశ్రద్ధతో చేయబడిన యజ్ఞాలు కానీ, దానాలు కానీ లేదా తపస్సులు కానీ అసత్ అని చెప్పబడును. కానీ అవి ఈ లోకంలో కానీ లేదా పరలోకంలో కానీ ఎటువంటి ప్రయోజనాలు చేకూర్చవని కృష్ణుడు అర్జునుడికి ఇక్కడ బోధిస్తూ ఉన్నాడనమాట. సో ఎల్ అన్ని గుణాలను గురించి కృష్ణుడు ఇక్కడ చక్కగా వివరించినప్పుడు వివరించినాడు. సో మనం యా తత్వగుణంలో ఉన్నాము, తినేటప్పుడు ఎక్కడ ఉన్నాము అనేది మనము ఆలోచించాలి. Okay, thank you. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.